ఈ స్థలమే Mechaerus, బాప్తిస్మిచ్చు యోహాను తల నరికివేయబడిన స్థలం, చంపబడిన స్థలం. రాజైన హేరోదు మరి ఇదే స్థలంలో తన యొక్క విందులు, వినోదాలు, తన యొక్క కార్యకలాపాలు ఎక్కువగా కొనసాగించేవాడు. మరి ఒక దినాన ఆ విందు జరుగుతున్న సమయంలో హేరోదియా యొక్క కుమార్తె నాట్యం చేసి రాజైన హేరోదును మెప్పించినప్పుడు తనకి ఏదైనా బహుమానం ఇవ్వాలని ఆశపడి తనకేం కావాలో కోరుకోమంటాడు. మరి ఆ సమయంలో తన యొక్క తల్లి కోరిక మేరకు, హెరోదియా కోరిక మేరకు ఆమె బాప్తీసమిచ్చు యోహాను యొక్క తల బహుమతిగా ఇమ్మని అడుగుతుంది. అయితే ఆ హేరోదియా తాను పాపంలో ఉండగా బాప్తీసమిచ్చు యోహాను తన యొక్క పాపమును మరి ఎత్తి చూపించాడని, గద్దించాడని ఆమె కోపంతో ఎలా అయినా సరే యోహాను చంపాలని ఆలోచన కలిగి ఉంటుంది. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని తన యొక్క కుమార్తె ద్వారా బాప్తీసమిచ్చి యోహాను యొక్క తలను కోరుకున్నప్పుడు హేరోదు, రాజైన హేరోదు చెరసాలలో ఉన్న బాప్తీసమిచ్చి యోహానుని తల నరికి చంపించేస్తాడు. సో బాప్తీసమిచ్చి యోహాను యొక్క తల నరికివేయబడి ఆయన చంపబడిన స్థలమే ఈ Mechaerus. ఇది చాలా ఎత్తైన కొండపైన ఉంది. మరి ఇక్కడ రావడానికి దాదాపుగా మాకు ఒక 20 నుంచి 25 నిమిషాలు పట్టింది కొండ ఎక్కడానికి. సో ఏది ఏమైనప్పటికీ ఇటువంటి మరి ప్రతిష్టాత్మకమైన బైబిల్ ఆధారమైన ఇటువంటి స్థలాలను దర్శించడానికి దేవుడు మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. మరి మాతో కొంతమంది టీం కూడా ఈ స్థలాన్ని దర్శించడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. వృద్ధులైన వారు రాలేకపోయారు, అయితే కొంత నడవగలిగిన వారిని ఇక్కడ దాకా మేము తీసుకురావడం జరిగింది. సో ఇట్లాంటి అనేక స్థలాలని మేము మా యొక్క టూర్లో చూపిస్తున్నాం. ఒకళ్ళు మాతో కలిసి ఈ పరిశుద్ధ దేశాన్ని, జోర్డన్, ఇజ్రాయెల్, ఈజిప్ట్ బైబిల్ ప్రాంతాలను మీరు దర్శించాలని ఆశపడినట్లయితే మమ్మల్ని సంప్రదించండి. మా నెక్స్ట్ టూర్ ఎప్పుడుందో మీకు తెలియజేస్తాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఈ జోర్డన్ దేశం నుండి మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. Thank you.